నాతవరం మండలం డి ఎర్రవరం గ్రామం నుండి నాతవరం వరకు సీఎం చంద్రబాబుకు కృతజ్ఞతగా 150 ట్రాక్టర్లతో భారీ ర్యాలీ నిర్వహించారు. అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రైతుల ఖాతాల్లో 7,000 జమ కావడంతో ఈ ర్యాలీకి కార్పొరేటర్ చింతకాయల రాజేష్ నేతృత్వంలో వహించారు. ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. సభలో రాజేష్ మాట్లాడుతూ ఏడాదికి 20,000 రూపాయలు అందే ఈ పథకం కూటమి ప్రభుత్వ విజయం అని తెలిపారు. పలువురు నాయకులు, రైతులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ రోజు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించవలసిన అవసరం ఉందని చెప్పి రైతులు ముందు రావడం చాలా సంతోషకరం.
ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న సూపర్ 6 పథకాల్లో ఒకటిగా రైతు భరోసా కార్యక్రమాన్ని మన అందరికీ కూడా పార్టీలకు అతీతంగా ఇచ్చినందుకు రైతులందరూ ఎంతో సంతోషించి మన చంద్రబాబు నాయుడు గారిని, కూటమి ప్రభుత్వాన్ని అభినందించి ఈవేళ ట్రాక్టర్లు రైతులందరూ ట్రాక్టర్లు వేసుకుని సంఘీభావం తెలిపినందుకు వారందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఇంతటితో.
రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి రైతు ఖాతాలోని కూడా అన్నదాత సుఖీభవ పథకం కింద డబ్బులు వేయడం జరిగింది. దానికి కృతజ్ఞతగా సీఎం సార్కి, పిఎం సార్కి thanks చెప్పుకుంటూ రైతులందరూ ఈ విధంగా మరి నర్సీపట్నం కౌన్సిలర్ రాజేష్ బాబు గారి ఆధ్వర్యంలో, నందిపల్లి వెంకటరమణ గారి ఆధ్వర్యంలో, అలాగనే కరగ సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో మరి ర్యాలీగా నాతవరం వరకు వచ్చి సీఎం సార్కి, పిఎం సార్కి మరి thanks చెప్పినందుకు రైతులందరికీ కూడా మరొక్కసారి నమస్కారం తెలియజేస్తున్నాం.
అనేది మరొకసారి నిరూపితం అయింది. ఎందుకంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతు గురించి ఈ సంవత్సరంన్నర కాలంలో అనేక సంక్షేమ పథకాలు, ఇక తాండవ ప్రాజెక్టుకు సంబంధించి గౌరవ స్పీకర్ గారు అయ్యన్న పాత్రుడు గారు దాదాపు పూడికీత ఉన్నాయండి.